ఎవరైనా 18 ఏళ్ల నుంచి 65 సంవత్సరాలు ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క అకౌంట్లో పర్సన్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ స్కీమ్ కింద వాళ్ళు కానీ 2000 కట్టుకున్నట్లయితే ఈ అవకాశం వాళ్ళకి వర్తిస్తుంది అనమాట. వాళ్ళ నామినీకి వాళ్ళకి ఇవ్వబడుతుంది ఈ అమౌంట్. సో 2000 కదా, ఒక సంవత్సరానికే కట్టాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రెన్యువల్ చేసుకోవాలి. అంతేగాని జీవితకాలం ఈ 2000 అనేది ఉండదు. ఇయర్లీ వన్స్ మాత్రమే ఈ ఇన్సూరెన్స్ స్కీము. 40 ల్యాక్స్ అంటే 40 లక్షలు అంటే చిన్న మొత్తం కాదు కదా. వీలైతే ఈ డ్రైవర్లు ఉంటారు కదా, వీళ్ళు సంవత్సరానికి 2000 రెన్యువల్ చేయించుకుంటే మీకు మంచి ఉపయోగపడుతుంది. మీరు లేకపోయినా మీ యొక్క లోటును మీ ఫ్యామిలీకి భర్తీ చేయబడుతుంది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.